Junior NTR cinema Aravinda Sametha Veera Raghava 2018లో release అయింది. ఆ సినిమా సీడెడ్ లో మొదటి రోజు భారీ కలెక్షన్స్ రాబట్టి రికార్డ్ సృష్టించింది. ఆ తర్వాత సీడెడ్ గడ్డపై ఆ రికార్డ్ని అధిగమించడానికి చాలా సినిమాలు ప్రయత్నించినప్పటికీ దాన్ని అధిగమించలేకపోయాయి. 2019 జనవరి 11న వినయ విధేయరామ సినిమా రిలీజ్ అయ్యి మొదటి రోజు Aravinda Sametha Veera Raghava cinema opening day record ని బద్దలు కొట్టింది అనే టాక్ ఉంది. ram charan బోయపాటి శ్రీను కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా భారీ అంచనాలతో రిలీజ్ అయింది. ఓపెనింగ్స్ బాగున్నా టాక్ బాగా రాకపోవడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర నష్టాలు మిగిల్చింది. సీడెడ్ ఏరియాలో ఈ సినిమా మొదటి రోజు 7.5 కోట్ల రూపాయలని రాబట్టింది. దాదాపు 4 సంవత్సరాల తర్వాత ఈ రికార్డ్ బద్దలు కాబోతుంది. వినయ్ విధేయరామ సీడెడ్ రికార్డ్ ని బ్రేక్ చేయడానికి సలార్ సిద్ధమయ్యాడు. prashanth neel ప్రభాస్ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కావడం, అందులోనూ పక్కా మాస్ యాక్షన్ సినిమా కావడంతో పాటు భారీ యాక్షన్ ఎపిసోడ్స్ భారీ స్థాయిలో రిలీజ్ కూడా కాబోతుండడం వల్ల సలార్ కి బిగ్గెస్ట్ ఓపెనింగ్ డే రాబోతుంది. సీడెడ్ ఏరియాలో కొత్త బెంచ్ మార్క్ ని సృష్టించబోతుంది. సీడెడ్ లోని ప్రధాన థియేటర్స్ లో, మల్టీప్లెక్స్ లో భారీ స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఖచ్చితంగా ram charan రికార్డ్ ని సలార్ ప్రభాస్ బద్దలు కొడతాడు అనే నమ్మకంతో ఫ్యాన్స్ ఉన్నారు. ఓపెనింగ్ డే కలెక్షన్స్ పరంగా చూసినా సులువుగా ఈ సినిమా రికార్డ్ బ్రేక్ అవడం ఖాయంగా కనిపిస్తోంది. 800 కోట్ల బ్రేక్ ఈవెన్ సాధించాలి అనే లక్ష్యంతో సలార్ బరిలోకి దిగుతోంది. చాలా కాలం తర్వాత ప్రభాస్ యాక్షన్ సినిమా చేస్తే ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ లో ఉంటాయో నేటి తరానికి అర్థమవుతుంది.